ఉన్నాం. ఇది కోటి సంతకాల సేకరణ కాదు, కోడి గీతల కార్యక్రమం లాగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను గత కొన్ని రోజులుగా అటల్ మోడీ సుపరిపాలన యాత్రలో భాగంగా అనేక బహిరంగ సమావేశాల్లో పాల్గొనడం జరిగింది. యాత్రలో భాగంగా పూర్తిగా రాయలసీమ జిల్లాల నుంచి ఇవాళ మచిలీపట్నం దాకా సాగుతున్న దీంట్లో లక్షల మందిని కలుస్తున్నాం. అడుగుతున్న నేపథ్యంలో, వెళ్ళిన నేపథ్యంలో బహిరంగ సమావేశాల్లో కూడా నేను అడగడం జరిగింది. ఐదు వేల మంది, ఆరు వేల మంది ఉన్న చోట అడిగాను, ఇవాళ Y C P party Jaganmohan Reddy గారి నాయకత్వంలో సంతకాల సేకరణ చేస్తోంది. ఈ సమావేశంలో ఉన్నవాళ్ళు ఎవరైనా సంతకం పెట్టారా? ఒక్క చెయ్యి ఎత్తినా మేము దీన్ని పునః పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. ఒక్కటంటే ఒక చెయ్యి, ఇన్ని వేల మందిలో ఒక చెయ్యి లేయలేదు. ఈ రాష్ట్రంలో ఉన్న మొత్తం జనాభా ఐదు కోట్ల ముప్పై లక్షల మంది. దాంట్లో ఇంక మరి అంగన్వాడీలో ఉన్న వాళ్ళని వీళ్ళని అందరినీ కలుపుకున్నా, అంగన్వాడీలో పిల్లల్ని పుట్టిన బిడ్డల్ని కలుపుకున్నా కూడా ఐదు కోట్ల ముప్పై లక్షల మంది జనాభా ఉంటే కోటి సంతకాలంటే సగటున ఐదు పాయింట్ మూడు మందికి ఒకరు సంతకం చేసి ఉండాలి. ఐదు వేసుకుందాం లేండి, మరి ఐదు కోట్లకు ఒకరు సంతకం చేసి ఉండాలి. ఇంకొన్ని లక్షల మందిలో ఒకరు కూడా సగటు ఐదు మంది ఒకరు చోటు ఉన్నారంటే వాళ్ళలో ఒకరు సంతకం చేసి ఉండాలి. ఎక్కడా ఎవరు సంతకాలు చేసిన దాఖలాలు కానీ మేము చేశామని చెప్పిన సందర్భం కానీ లేదు. వీరెక్కడో ఒకట ఒకటి రెండు పట్టణాల్లో టెంట్ వేయడం, పొద్దున్న టెంట్ వేయడం, హడావిడి చేయడం, వాళ్ళే రావడం, కాస్త సంతకాలు పెట్టినట్టు చూడడం, సాయంత్రానికి టెంట్ వేసి వెళ్ళిపోవడం. ఇవి చూస్తుంటే గ్రామ ప్రాంతాల్లో ఎక్కడా దీని మీద చర్చ లేదు, కళాశాలల్లో ఎక్కడ చర్చ లేదు, విద్యార్థుల్లో ఎక్కడ చర్చ లేదు, పేదల్లో ఎక్కడ చర్చ లేదు. మరి ఎక్కడి నుంచి కోటి సంతకాలు తీసుకొచ్చామని వీళ్ళు మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. కోటి ఒక ఒక పార్టీకి సంబంధించిన నాయకుడు కలిస్తే నేను ఇలాగే పిచ్చాపాటిగా అడిగా, ఏంటి సార్ బాగా కోటి సంతకాలు జరుగుతుందా అని. కోటి సంతకాల సంగతి దేవుడు అడగండి, సంతకాలు పెట్టి పెట్టి కుడి చేయి ఎడం చేయి వాచిపోతున్నాయి మా కార్యకర్తలకు అని చెప్తున్నారు. మరి ఇది పరిస్థితి. కోటి సంతకాలు చేసి చేయిస్తున్నామని ఎవరిని మభ్యపెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో నాకు అర్థం కాదు. ఇవాళ నిన్న కూడా వారు ట్వీట్ చేశారు. సరే, రాజకీయాలు చేయడంలో అర్థం ఉంది, కానీ ఆయన అవగాహన రాహిత్యంతో చేస్తున్నారా లేదా తెలిసి ఉనికి కాపాడడం కోసం రాజకీయం చేస్తున్నారా, అది కూడా స్పష్టం చేస్తే బాగుంటుంది. నిన్న కూడా ప్రైవేటీకరణని అడ్డుకుంటామనే మాట్లాడి రాశారు దాంట్లో, అఫీషియల్గా రాస్తున్న దాంట్లో కూడా. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి ప్రైవేటీకరణ ప్రైవేటైజేషన్కి ఇప్పటికీ తేడా తెలియకుందా? మేము చాలాసార్లు చెప్పాం, ఒకసారి తెలియకపోతే వివరిస్తాం జగన్మోహన్ రెడ్డి గారు, కొద్దిగా తెలుసుకోండి బయటైనా, లేదా మేమైనా వివరిస్తామని కూడా చెప్పాం. ఆయన మళ్ళీ మళ్ళీ అదే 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 చెప్పి దాన్ని ఏదో ఒప్పించాలని చూస్తారు. ప్రజల్లో స్పందన లేని చోట దాని మీద హడావిడి చేసి ఎవరిని మభ్యపెట్టాలని చూస్తున్నారు, ఎవరిని మోసం చేయాలని చూస్తున్నారు, ఎవరిని తప్పుదారి పట్టించాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సింది. ఇవాళ ఒకవైపు యూనివర్సల్ హెల్త్ స్కీమ్ తీసుకొచ్చి, సంజీవని లాంటి ప్రా ప్రాజెక్టుని తీసుకొచ్చి ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం ఒకవైపు గౌరవ ముఖ్యమంత్రి గారు నిరంతరం పరిశ్రమిస్తూ ఉంటే ప్రతి ప్రతి పది రోజులకు ఒకసారి ఆరోగ్య శాఖ మీద అన్ని శాఖలతో పాటు సమీక్షలు నిర్వహిస్తూ, అధికారులకు వైపు పరిగెస్తూ, క్షేత్రస్థాయిలో పనులు చేసేలాగా చేస్తూ, ఒకవైపు ఆయుష్ మినిస్ట్రీ మీద కూడా స్ట్రెంగ్తన్ చేసి ప్రివెంటివ్ మెజర్స్ మీద దృష్టి పెడుతుంటే ఇవాళ ఇటువంటి అసత్య ప్రచారాలు ఇవాళ వైసీపీ పార్టీ చేస్తున్నారు. ప్రజలకు నాణ్యమైన వై వైద్యం కోసం తీసుకుంటే అనేక నిర్ణయాల భాగంగా ప్రభుత్వం కొత్తగా నిర్మించే వైద్య కళాశాలలు కానీ ప్రైవేట్ కళాశాలలు కానీ పీపీపీ కింద నిర్మాణం చేస్తున్నాం. ఇది అందరికీ తెలిసింది. ఇది కొత్తగా ఈరోజు వచ్చింది కాదు. ఇది ఒక ఖచ్చితంగా ఒక పెను విప్లవంగా మారిపోతాను పీపీపీ. ఎందుకంటే వీళ్ళ ప్రకారం అయితే మళ్ళీ నేను దాంట్లో పోదలుచుకోలేదు. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే కేవలం పదిహేను వందల కోట్లు మాత్రమే ఐదేళ్లలో ఖర్చు పెట్టి ఇవాళ నేను నిర్మించాను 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 అనే ఎప్పటికి ఇచ్చాం. కానీ నూట యాభై సీట్లు మేము తేవాలనుకున్నాం, మేము తేవాలనుకున్నాం తేవాలనుకున్నాం, ప్రతిదీ అనుకుంటున్నాం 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 అనుకుంటున్నానే మీ ఐదు సంవత్సరాలు నిండిపోయింది. అవి పూర్తి అయిపోయిన తర్వాత ఇవాళ పదేళ్ళకు ఇరవై ఏళ్ళకు కానీ పూర్తి కానీ కళాశాలల్ని కానీ ఆసుపత్రులు కానీ పీపీపీ మోడల్లో నిర్మించి ఒక మెరుగైన వైద్యాన్ని, నాణ్యమైన వైద్య విద్యని విద్యార్థులకు అందించాలని ప్రయత్నం చేస్తుంటే దాని మీద రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు. ఆయనకు తెలియదా? జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదంటే కూడా ఆశ్చర్యమేస్తుంది. ఇప్పుడు పీపీపీ విధానంలోనే ఇవాళ రహదారుల నిర్మాణం జరుగుతున్న విషయం తెలుసు. వాజ్పేయి గారు ఆద్యులు పీపీపీ విధానంలో. ఇవాళ పీపీపీ విధానంలో ఫస్ట్ రాష్ట్రంలో నేషనల్ హైవే మన దేశంలో మన రాష్ట్రంలోనే మొదలైంది. చెన్నై, కలకత్తా, నెల్లూరులో ప్రారంభం చేశారు. అప్పుడు ప్రధానిగా ఉంటున్న లాల్ కృష్ణ అద్వానీ గారు. అదేవిధంగా శంషాబాద్లో ఇవాళ పీపీపీ మోడ్లో నిర్మించిన ఎయిర్పోర్ట్ కారణంగా ఇవాళ హైదరాబాద్ ఎటువంటి ఆర్థిక ప్రగతి సాధిస్తుందో, అక్కడ రైతాంగానికి కానీ రాష్ట్రానికి ఎంత ఆదాయం వస్తుందో తెలియని విషయం కూడా కాదు. ఇవన్నీ తెలిసి కూడా పీపీపీ విధానంలో జాతీయ రహదారుల నిర్మాణం కానీ లేదా ఎయిర్పోర్ట్లు కానీ అన్ని మౌలిక సదుపాయాలు ఇవాళ దేశంలో జరుగుతున్న విషయం తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ఇదే విధంగా ఎయిర్పోర్ట్లు, పోర్ట్ ఆయనే కదా ఆయన సమయంలో పోర్ట్లు మరి ప్రైవేట్ పరమే చేశారు కదా, ప్రైవేట్ పరమా అది పీపీపీ మోడ్లో ఇస్తున్న దాన్ని ప్రైవేట్ పరం చేసిన వాళ్ళు ఇవాళ పీపీపీ మోడ్లో నిర్మిస్తుంటే దాన్ని రాద్ధాంతం చేసే ప్రయత్నం ఇవాళ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి తెలియంది కాదు, ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. కేవలం మెడికల్ కాలేజీలు నిర్మించడం మాత్రమే రాష్ట్రం చేసే పని కాదు, ఇతరత్ర అనేక రకాల కార్యక్రమాలు ఉంటాయి. దానికి ఒక ప్రత్యామ్నాయంగా మెడికల్ కాలేజీలు నిర్మించడానికి అవకాశం ఉన్నప్పుడు ఆ ప్రత్యామ్నాయాన్ని వాడుకుంటే వచ్చిన నష్టమేంటో తెలియట్లేదు. అన్ని రాష్ట్రాల్లో ఉన్నదే, ఒక కేవలం బీజేపీ ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో కాకుండా అనేక రాష్ట్రాల్లో, జార్ఖండ్ రాష్ట్రంలో ఉంది, వెస్ట్ బెంగాల్లో ఉంది, ఇప్పుడు ఢిల్లీలో కూడా పదకొండు కాలేజీలు ప్రతిపాదన పెడుతున్నారు, పక్కన ఉంటున్న కర్ణాటకలో కూడా పదకొండు కాలేజీలకు ప్రతిపాదనలు పెట్టారు. ఇన్ని చోట్ల పీపీపీ మోడల్లో కళాశాలలు నిర్మించి నిర్మించాలని ప్రయత్నం చేసి, అది కూడా ప్రభుత్వ విధానంలో భాగమే. ఇది ప్రభుత్వ విధానంలో భాగమైన దాని మీద కోర్టుకు వెళ్తా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. నేను నిజంగా సవాల్ విసురుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కోర్టుకు వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గతంలో మీ వాళ్ళ చేత హైకోర్టులో వేశారు. హైకోర్టులో రిట్ పిటిషన్ వేస్తే చాలా స్పష్టంగా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తే చాలా స్పష్టంగా కోర్టు చెప్పింది, రాష్ట్రానికి ఆర్థిక వనరులు లేమున్న దృష్ట్యా ప్రత్యామ్నాయ మార్గాలు చూసి పీపీపీ మోడల్లో కళాశాలలు నిర్మిస్తే తప్పేంటి అని చెప్పారు. అది మరి తర్వాత సుప్రీంకోర్టుకు కూడా ఎవరినో ప్రేరేపించి పంపించారు కేఏ పాల్ గారిని. వాళ్ళు అక్కడ మొట్టికాయలు వేసి పంపించారు ఆయన్ని. అయ్యా మీ రాష్ట్రంలో పీపీపీ మోడల్లో ప్రతి చోట ఉన్నది విధానపరమైన నిర్ణయం, నీకు తెలియదేమో, పైన ఇక్కడ దాకా వచ్చావు, పో హైకోర్టుకు వెళ్ళి కావాలంటే అని చెప్పారు. అది కూడా ఆయనకు తెలుసు. అయినా ఇప్పుడు నేను కోర్టుకు వెళ్తా అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఖచ్చితంగా ఈ విషయం మీద కోర్టుకు వెళ్ళాలి. మీరు కోర్టుకు వెళ్ళి మీరు ఒప్పని నిరూపించండి, ఖచ్చితంగా ప్రభుత్వం పునఃపరిశీలిస్తుంది ఈ విషయాన్ని. అలా కాకుండా వెళ్తాను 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 అని చెప్పడం తప్పిస్తే ఆయన ఏది చేసే అలవాటు లేదు. ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చేశాను చేస్తాను అని చెప్పడం తప్పిస్తే చేసిన పాపాన ఏనాడు వెళ్ళలేదు. ఇవాళ ప్ర రక్షణ రంగంలో ప్రధానంగా మన దేశంలో రక్షణ రంగంలో కూడా పెద్ద ఎత్తున ప్రైవేట్ భాగస్వామ్యంతో ఇవాళ ప్రాజెక్టు చేపడుతున్నారు. ఎంతో కీలకమైన రక్షణ రంగంలో కూడా ప్రైవేటు భాగస్వామ్యంతో పెట్టుబడులు పెడుతున్నప్పుడు, ప్రాజెక్టుల నిర్మాణం చేపడుతున్నప్పుడు మరి ప్రజలకు పేదలకి వైద్యం చేసే మేలు చేసే ప్రైవేటు వైద్య రంగంలో మాత్రం ప్రైవేట్ భాగస్వామ్యం ఎందుకు ఉండదు సమాధానం చెప్పాల్సింది. రక్షణ రంగం చాలా కీలకమైంది, భద్రతకు సంబంధించింది. అటువంటి చోటే ప్రైవేటు భాగస్వామ్యాన్ని అనుమతించినప్పుడు మరి పేదలకు మేలు చేసే చోట ఎందుకు చేయకూడదు? అదే ఆయన కూడా ఒకవైపు మీరు ఈ పీపీపీ మోడల్లో నడుస్తున్న ఆరోగ్యశ్రీ పథకాన్ని ఎప్పుడు కూడా గొప్పలు చెప్పుకుంటూ అది మా గొప్ప అని చెప్పుకుంటూ, రెండో వైపు పీపీపీ మోడల్లో కళాశాలలు నిర్మిస్తుంటే తప్పు పడుతున్నారు ఎందుకు? ఎందుకు ఈ ద్వంద్వ ప్రమాణాలు? మరి one zero eight one zero four కూడా ప్రైవేట్ భాగస్వామ్యంతో నడుస్తున్నవే కదా. అది కూడా మీ హయాంలోనే మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు కదా. అనేక ఆసుపత్రుల్లో వాళ్ళ క్యాత్ ల్యాబులు కానీ ఇతర డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్లు కానీ ప్రైవేట్ భాగస్వామ్యంతో నడుస్తున్నది. అవి ఏది ప్రైవేట్ పరం చేసినట్టు కాదు, ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసినట్టు కాదు, ప్రభుత్వ ఆస్తులను అమ్మేసినట్టు కాదు. ఈ విధానం పూర్తిగా యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గర ఉంటాయని పదే పదే మేము చెప్తూనే ఉన్నాం. కానీ వాస్తవాల్ని వక్రీకరించి ప్రజలు మభ్యపెట్టే, ప్రజల్లో అంత స్పందన లేదు, అయినప్పటికీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి కేవలం వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి చేసినట్టే ఉంది. పైగా వీళ్ళు మాట్లాడుతుంటే ఇవాళ ఆత్మనిర్భర్ లాంటి కార్యక్రమాలు, రక్షణ సేకరణ విధానంలో సంస్కరణలు, డిఫెన్స్ ఇండస్ట్రియల్ కారిడార్లలో ప్రైవేట్ పెట్టుబడులను పెట్టుబడులను ప్రోత్సహిస్తున్నాం. ఉదాహరణ చూస్తే రెండు వేల